नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब एक बार फिर Kurnool की अहम खबर के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर यह है कि आज ज़िला Kurnool BJP मेंबरशिप तकरीब का आगाज़ अमल में लाया गया। ये प्रोग्राम साबिक रुकन पार्लिमान राज्यसभा टीजी वेंकटेश के हाथों अमल में लाया गया। ये मेंबरशिप प्रोग्राम के आगाज़ के मौके पर आदोनी के MLA डॉक्टर पार्थसारथी के अलावा नीलाकंठेशप्पा और दीगर अहम शख्सियात शरीक रहे। इस मौके पर BJP मेंबरशिप की अहमियत बताई गई। इस तमाम वीडियो को बगौर देखें, सुनें, समझें और इस वीडियो को शेयर करें।
సభ్యత నమోదు కార్యక్రమం ప్రారంభించినట్లుగా భారతీయ జనతా పార్టీ తెలుపు. అదేవిధంగా Kurnool parliament BJP party ఈరోజు ఈ సభ్యులైనటువంటి మన రామస్వామి గారు, తర్వాత నగురు రాఘవేంద్ర గారు, తర్వాత ఈ అసెంబ్లీ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ సూర్యప్రకాష్ గారు, సుబ్రహ్మణ్యం గారిని తీసుకోవాల్సింది కోరుతున్నాను.
snacks తీసుకున్నాం, ఇంకా లేదా? మాట్లాడు ఆయన.
పార్టీ ఆనవాయితీ ప్రకారం నూతన రెండవ తేదీన మన ప్రియతమ నాయకులు తీసుకుని జాతీయ అధ్యక్షులుగా వారు ఈ సభ్యత్వం తీసుకుని కార్యక్రమం ముందు కార్యక్రమం ముఖ్య అధ్యక్షులుగా వచ్చినటువంటి
మైక్ దూరం పెట్టు, ఇట్లా దూరం పెట్టుకోండి.
దూరంగా పెట్టాలనా? అవసరం లేదు.
హిందువులు, క్రిస్టియన్లు, ముస్లిం సోదరులు ఇక్కడికి వస్తే, ముగ్గురు సోదరులు వస్తే వాళ్ళది మెంబర్స్.
ఆ నంబర్ మనం మిస్డ్ కాల్ చేసిన తర్వాత ఒక చిన్న లింక్ వస్తుంది మనకి.
మీరు అది పట్టుకోండి సార్.
పార్థన.
సభ్యత కార్యక్రమం అనేది చాలా ముఖ్యమైన ఘట్టము ప్రతి పార్టీలో. ఆ సభ్యులు ఒక వెన్నెముక లాంటి వారు. పార్టీ బలోపేతం కావాలంటే సభ్యత్వము, సభ్యులు ఉండాలి. నిరంతరం వారు కృషి చేస్తూ దాంట్లో పార్టీ బలోపేతం చేసే దాంట్లో వాళ్ళు ఉండాలి. వాళ్ళు సభ్యత్వం తీసుకున్నప్పుడు న్యాచురల్గా ఒకవైపు పార్టీలో మాకు సభ్యత్వం ఉంది, పార్టీ కోసం మనం కష్టపడాలి, పార్టీలో పెట్టిన నాయకుల్ని గెలిపించాలి, పార్టీ కార్యక్రమాలు తీసుకుపోవాలి ప్రజల్లోకి అనేది ఒక మంచి అభిప్రాయాన్ని వాళ్ళకు కలగజేస్తుంది పార్టీ సభ్యత్వం. దేశంలో BJP కి ఉన్న సభ్యత్వము అన్ అన్లిమిటెడ్. The problem అంతా వచ్చేది ఎక్కడైతుందంటే, ఎలక్షన్స్ వచ్చేప్పటికి ముఖ్యమంత్రి క్యాండిడేట్ నంబర్ వన్ అవుతాడా, నంబర్ టూ అవుతాడా? ఇప్పుడు భారతదేశంలో ప్రధానమంత్రి క్యాండిడేటు మోదీ గారు ఉన్నారు. సో అట్లా BJP కి అభిమానులు, BJP సభ్యులందరూ ఆ మోదీ గారు గుర్తొస్తారు, ఈయన ప్రధానమంత్రి అవుతారు, బాగుంటారు అని ఓటేసేస్తారు. సో ఇక్కడ మనకు ఈ ప్రజ మన దేశంలో ప్రజలు ప్రధానమంత్రిని దేశంలో చూస్తారు, ముఖ్యమంత్రిని రాష్ట్రాల్లో చూస్తారు. ఇది మనం గమనించాలి. వాళ్ళని మనం ఎప్పుడు మనం ఈ ముఖ్యమంత్రి ఒకటే కాదు, ప్రతి కాన్స్టిట్యున్సీలో MLA లుగా నిలబెట్టిన వారు కూడా బాగా కష్టపడతారు పార్థసారథి మాదిగ అనేది ప్రజల్లో తీసుకోపోతే మనకు గెలిపించేదానికి అవకాశాలు ఉంటాయి. మీరు ఎక్కడన్నా చూడండి, ప్రపంచంలో పెప్సీ కోలానా, కోకో కోలానా, ఈ రెండే కనపడతాయి. దానికన్నా మంచి బ్రాండ్లు ఎన్నో ఉంటాయి. మనకు థమ్స్అప్ అని ఉండేది ఢిల్లీలో, అది వాళ్ళు కొనేసారు, కోకోలా కొనేసేసి నా క్లోజ్ చేశారు. సో ఆ విధంగా ఆ థమ్స్అప్ బాగున్నా అమెరికన్ కంపెనీసే ప్రపంచంలో అంతా కోకోలా, పెప్సీ కోలా తాగుతూ ఉంటారు. ఆ ప్రజల్లో ఆ మార్కెటింగ్ అయిపోయింది అనమాట మైండ్లో. అలా మనం కూడా ఆ నంబర్ వన్ ముఖ్యమంత్రి, ఈ ముఖ్యమంత్రి బాగుంటాడా, ఆ ముఖ్యమంత్రి బాగుంటాడా, అది ఆ మైండ్లో వెళ్ళిపోయేసి మనం వన్ ఓ టూకే వేస్తాం. మనం సినిమాలు చూసేకపోతాం, థియేటర్లు పిక్చర్లు చూసేకి థియేటర్కి పోతాం. ఈ పిక్చర్ బాగుంది, ఆ పిక్చర్ బాగుంది, థర్డ్ పిక్చర్ గురించి ఆడరు, ఆలోచించరు, ఫస్ట్ పిక్చరా సెకండ్ పిక్చరా. సో మనం ఎదగాలి అంటే సభ్యత్వం పెంచాలి, మన ఓటింగ్ ప్యాటర్న్ చూపేయాలి, మన కెపాసిటీ చూపిస్తే BJP ఎదిగేదానికి ఉంటుంది. ఇంకా మీరు ఇప్పుడు చూసే ఉంటారు మన దేశంలో గొప్పతనం గురించి. నేను వచ్చేటప్పుడు ఒక క్లిప్పింగ్ చూశాను వీడియో. చైనాలో నమాజ్ చేస్తుంటే రెస్టారెంట్లో ఇట్లా నమాజ్, ఇప్పుడు మనం మనం మాట్లాడుతున్నప్పుడు నమాజ్ ఎట్లా వినేదే, మనం సైలెంట్ ఎలా అయిపోయినాం, ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పార్టీ, మనం ఆ గౌరవం ఇచ్చేది మన దేశంలో మన రక్తంలో ఉన్నదనమాట. చైనాలో ఆ రెస్టారెంట్లో వాడు నమాజ్ చేస్తున్నాడని విపరీతంగా కొట్టారు అతన్ని, చితకబాదారు. అక్కడ నమాజ్ చేసుకునేకి లేదు, మసీదులు పోయేకి లేదు, ఇలాంటివి ఉంటాయి. కానీ మన దాంట్లో కొంతమంది ఆ చైనాని ఇష్టపడతారు. ఇది మన దౌర్భాగ్యము, దురదృష్టం అని తెలియజేస్తున్నాను. అలాగే పాకిస్తాన్లో మన ఇండియన్స్ని, అంటే మన ఇండియన్ ముస్లిం అయినా వాళ్ళు అలౌ చేయరు. వాళ్ళు బంగ్లాదేశ్లో అలౌ చేయరు, they will not allow them. ఇది మనమేమో కొంతమంది సమ్ పర్సంటేజ్ పాకిస్తాన్ అనో సమ్ పర్సంటేజ్ బంగ్లాదేశ్ అనో వెళ్తారు. వాళ్ళు తెలుసుకోవాల్సింది ఇది వాళ్ళ మాతృభూమి. సో అందరూ తెలుసుకోవాల్సింది ఇది వాళ్ళ భూమి, ఇది వాళ్ళ మాతృభూమి. ఈ మాతృభూమిని కాపాడుకుంటే ఇక్కడ నివసించే వాళ్ళంతా బాగుంటామని తెలుసుకోవాలి. ఇదే భారతీయ జనతా పార్టీ గొప్పతనం. ఇంకా ఒకటి ఎప్పుడూ అందరి మనసుల్లో వస్తుంటుంది, అందరూ చెప్తుంటారు ఇదేదో ఒక మతానికి సంబంధించిన పార్టీ అని కొంతమంది అది ఏలెత్తి చూపుతుంటారు. అలాంటిది ఏమీ ఉండదు. అందరికన్నా ఎక్కువగా మైనార్టీస్కు కేంద్ర ప్రభుత్వం ఫండ్స్, మీకు గత ప్రభుత్వాల కన్నా ఎక్కువ అలాట్ చేసిన ఫండ్స్ BJP నే. అందరికన్నా సెక్యూర్డ్గా, అంటే మైనార్టీలుని ఒక సెక్యూర్డ్గా వాళ్ళని ఎక్కడ కానీ మీరు చూస్తే మర్డర్స్ కానీ లేకపోతే కలహాలు కానీ చనిపోయిన వాళ్ళు కానీ గత ప్రభుత్వాల్లో ఎక్కువ ఉంది, కానీ ఈ ఈ ప్రభుత్వాల్లో చాలా తక్కువ నంబర్ ఉంటుంది. ఒక పబ్లిసిటీ క్రియేట్ చేస్తున్నారు కానీ కొన్ని మీడియాలు, సోషల్ మీడియాలు, లేకపోతే అటువంటిది ఏమీ లేదు. ఇక్కడ చాలా భారతీయ జనతా పార్టీలో చాలా గౌరవంగా ఉంటుంది. చాలా అందరూ బాగుండాలంటారు. ఈ భూమి మీద పుట్టిన వాళ్ళందరూ బాగుండాలంటారు. దేశం కోసం ప్రాణాలు అర్పించేది ఇప్పుడు విజయవాడలో కానీ ఇంకెక్కడ కానీ సంఘ సేవకులుగా వెళ్ళాలి అంటే ఒక BJP పార్టీనే ఫస్ట్ లెవెల్లో ఉంటుందని అందరూ గుర్తుంచుకోవాలి. Kurnool లో వరదలు వచ్చినప్పుడు కానీ ఇంకెక్కడ కానీ ఇలాగే ఉంటుంది. నాకు ప్రభుత్వానికి ఒక సూచన చేస్తున్నాను. విజయవాడలో నాయకులు చాలా కష్టపడుతున్నారు. కలెక్టర్లు అక్కడ వాళ్ళు కలెక్టర్ల కన్నా ముఖ్యం అక్కడ పని చేయవలసిన వాళ్ళు మురుగునీటిని క్లీన్ చేసేవాళ్ళు, బాత్రూములు, కాలువలు క్లీన్ చేసేవాళ్ళు, ఆ అనుభవం ఉండేవాళ్ళు ప్రతి పట్టణంలో ఉన్నారు. వాళ్ళని ఒక ఫిఫ్టీ పర్సెంట్ అంటే తీసుకొని పోయి అక్కడ పెట్టాలి. ప్రతి వార్డులోనూ వాళ్ళని పెడితే వాళ్ళు క్లీన్ చేయగలరు. కొత్తగా వచ్చేవాళ్ళు ఫ్లడ్లో ఎఫెక్ట్ అయింటారు కాబట్టి వాళ్ళు వచ్చి చేసేది ఉండదు. అక్కడ ఉండే జనాలు కానీ లేబర్ కానీ బయటకు వచ్చి కార్యక్రమం చేసేదానికి ఉండదు. అలాంటి పనులు చేసే మున్సిపాలిటీల్లో ఉండే ప్రతి మున్సిపాలిటీలో ఉండే వాళ్ళు కొంతమందిని అక్కడ తీసుకోపోతే, నేను అలాగే చేశాను. Kurnool లో వరద వచ్చినప్పుడు ప్రతి కమిషనర్లు పెట్టించాను. ముప్పై మంది కమిషనర్ని తీసుకొని వచ్చాం. ఇరవై ఎనిమిది నుంచి ముప్పై మంది ప్రతి వార్డుకు ఒక కమిషనర్ని ఇన్ఛార్జ్గా పెట్టి, అలాగే ప్రతి వార్డులోనూ హైదరాబాద్ నుంచి మిగతా పట్టణాల నుంచి ఈ మురుగు పనులు, మురుగునీటి పనులు చేసే వాళ్ళందరినీ, కాలువ పనులు చేసే వాళ్ళందరినీ అక్కడ వందలాది మందిని తెచ్చి ఇక్కడ పెట్టి శుభ్రత తీసుకొని రావటానికి చాలా కష్టమైంది. అలాగే పవరు, మంచినీళ్ళు నలభై ఎనిమిది గంటల లోపల పవర్ అన్నీ మునిగిపోయినాయి. అన్ని ట్రాన్స్ఫార్మర్లు మార్చి నీళ్లు, మంచినీళ్ళు ఇప్పించేది ప్రపంచంలో ఎక్కడ జరిగినట్లు ఇక్కడ చేపించాము. అదే రీతిలో విజయవాడలో చంద్రబాబు గారు కూడా కష్టపడి ముందుకు వెళ్తున్నారు, ఇంకా ఎక్కువగానే కష్టపడుతున్నారు. మరి ఇలాంటి కార్యక్రమాలు మనం ముందుకు తీసుకోవాలి.